బాస్ ఈసా ఫౌండేషన్ అధినేత జగ్గి వాసుదేవన్ గారు తన ఒక్కగానొక్క కూతుర్ని అల్లారు ముద్దుగా పెంచి, బాగా చదివించి, విదేశాల్లో సెటిల్ చేసి మంచి అబ్బాయినిచ్చి పెళ్లి చేశాడు. కానీ ఇతర కూతుర్లను మాత్రము బ్రెయిన్ వాష్ చేసి సన్యాసులుగా మార్చేసి వారికి గుండు కొట్టించి పూర్తిగా భౌతిక సుఖాలకి, ప్రాపంచిక సుఖాలకి తన వారినందరినీ వదులుకునేటట్టు వారిని ప్రోత్సహిస్తున్నాడని, పూర్తిగా సన్యాసులుగా మార్చి తన ఆశ్రమం నందే వారిని జీవించేటట్టు చేస్తున్నారని ఒక కామరాజ్ అనే 69 ఏళ్ల రిటైర్డ్ ప్రొఫెసర్ అగ్రికల్చర్ అనే వ్యక్తి కోర్టులో పిటిషన్ వేశాడు. దీని గురించి సీరియస్గా స్పందించారు మన మద్రాస్ హైకోర్టు జడ్జి గారు. అసలు ఏం జరుగుతుందని పోలీసు వారికి ఆర్డర్ ఇచ్చి అక్కడ సోదాలు నిర్వహించమన్నారు. ఈరోజు ఎవరైతే ఆ ఇద్దరు అమ్మాయిలు ఉన్నారో అక్కడ సోదాలు నిర్వహించారు పోలీసు వారు. ఆ ఇద్దరు అమ్మాయిలు కోర్టులో ప్రవేశపెట్టారు. ఆ ఇద్దరు అమ్మాయిలు ఏం చెప్పారంటే జడ్జి గారికి, మేము మా ఇష్టానుసారమే ఈ ప్రాపంచిక సుఖాలు ఇవన్నీ వద్దనుకొని ఈ సన్యాస జీవితం మాకు ఆనందాన్ని ఇచ్చింది కాబట్టి మేము ఆ సన్యాస జీవితాన్ని జీవిస్తున్నామని, ఎవరూ తమని బలవంత పెట్టలేదని జడ్జి గారికి చెప్పుకున్నారు. జడ్జి గారు వారికి ఒక క్వశ్చన్ వేశారు. మీరు అసలు సన్యాసతత్వం అంటే ఏంటి, మాకు కాస్త వివరించగలరని అమ్మాయిలిద్దరిని అడగడంతో ఆ అమ్మాయిలిద్దరూ సన్యాసతత్వం అంటే మేము అక్కడ ఉండి వచ్చే వారందరికీ ప్రేమను పంచడం, ఒక తల్లి, ఒక చెల్లి, ఒక అక్కలాగా అందరిని ఆదరించడం, అందరికీ మంచి మాటలు బోధించడము అని చెప్పడంతో ఆయన ఒక లాజికల్గా జడ్జి గారు ఒక క్వశ్చన్ వేశారు అమ్మాయిలిద్దరికీ. మరి మీరు అంతమందికి ప్రేమను పంచుతున్నారు కదా, మరి తల్లి తండ్రి ఇన్ని సంవత్సరాలు మిమ్మల్ని పెంచి పోషించి కన్న తల్లిదండ్రులు ఇది అందరికీ, వారిని మాత్రం దుఃఖసాగరంలో ముంచేసి అక్కడెక్కడో వెళ్ళి ఎవరికో ప్రేమను పంచడం ఎందుకు, మీ తల్లిదండ్రులు ప్రేమ పంచచ్చు కదా అని క్వశ్చన్ వేయడంతో అమ్మాయిలు ఇద్దరు తత్తరపడ్డారు. ఫర్దర్ ఇన్వెస్టిగేషన్ చేయాలని జడ్జి గారు కోరడంతో జగ్గి వాసుదేవన్ లాయర్ గారు మాత్రము అమ్మాయిల ఇష్టానుసారమే ఇందులో ప్రవేశించారని సన్యాస దీక్షలో, కాబట్టి ఇంతటితో కేసు ముగించాలని కోరుకోవడంతో కానీ జడ్జి గారు తీవ్రంగా స్పందించారు. ఎందుకంటే తన కోర్టు మెట్లు ఎక్కారు, తన ఇద్దరు కూతుళ్ళని ఈ విధంగా బ్రెయిన్ వాష్ చేసి సన్యాసులుగా మార్చారని ఆయనకి ఖచ్చితంగా మేము న్యాయం చేయాలి, అందుకని ఇంకా ఇన్వెస్టిగేషన్ జరగాల్సి ఉంది. ఇంకా ఎంతమంది ఇలా సన్యాసతత్వం వైపు ప్రోత్సహించబడ్డారు, ఇలా ఎంతమంది బ్రెయిన్ వాష్ చేశారు, ఇలాంటివన్నీ ఇన్వెస్టిగేషన్ చాలా లోతైన దర్యాప్తు జరగాల్సి ఉందని ఇంతటితో ఈ కేసు ముగించబోమని ఆయన జడ్జి గారు కరాఖండిగా చెప్పారు. అంతేకాకుండా ఈసా ఫౌండేషన్ పైన ఈ మధ్యకాలంలో ఆ ఈసా ఫౌండేషన్ సంబంధించిన ఒక వైద్యుడు ఇతర లేడీస్ పైన లైంగికంగా వేధించినట్టు కొన్ని కేసులు కూడా కొన్ని ఆరోపణలు కూడా బయటకు వచ్చాయి. ఇలా రకరకాల పలు అనుమానాలు రావడంతో ఇంకా లోతైన దర్యాప్తు చేయాలని హైకోర్టు జడ్జి గారు ఆర్డర్ చేశాడు. సో వీడియో మీకు ఇన్ఫర్మేటివ్గా అనిపిస్తే షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. జై హింద్, జై భారత్.